ఏమండి, ముహూర్తం పెట్టించడానికి వెళ్ళారు కదా, యతీశ్వరులు ఏమన్నారు?
ఏమంటారు? సరిగా వారి వ్రతం పూర్తయ్యే సమయానికి సుభద్ర వివాహం జరిపేటట్టు ఒప్పించుకుని వచ్చాను.
అది సరేనండి, లగ్నం ఎప్పుడు పెట్టించారు?
అదేముంది, కాకపోతే నీకు వచ్చిన అనుమానమే స్వామివారు దివ్య దృష్టితో చూశారు.
ఆ
అమ్మాయి అర్జునుడంటే మనసు పడుతుందని, అందుకని మన మాట వినేటట్టు దాని మనసు మార్చమన్నాను.
అదే మరి.
చూడు వారి మహిమ.
ఆ ఏం మారుస్తారు? ఇంతకు ఆ దుర్యోధనునితో సంబంధం మా మరిది గారికి ఇష్టమో కాదో కనుక్కున్నారు?
ఎవరు? మా తమ్ముడు గోపాలకృష్ణుడా?
అవును.
మొదట్లోనే ఒప్పుకున్నాడుగా.
అంటే ఆ వేళ ఎప్పుడో మీ ఎదుటేమీ మాట్లాడలేదనే?
అవును, ఎదురు చెప్పకపోతే ఇష్టపడ్డట్టే కదా.
సరి సరి, అది నమ్ము కూర్చున్నారు. ఈ అయినట్టే. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఆయనతో మీ మనసులో మాట చెప్పి కాస్త అవుననిపించుకోండి. లేకపోతే ఆడవాళ్లలో నా పరువు, మగవాళ్లలో మీ పరువు పోతుంది.
అబ్బబ్బబ్బబ్బా రేవతి, మీ ఆడవాళ్ళకి అన్నీ అనుమానాలే, కించిత్ కూడా ప్రపంచ జ్ఞానం లేదు కదా. నువ్వు ఊరుకో.
చాలదాయి పూజ దేవి, చాలదాయి కొలువు దేవి, నీ భక్తునింత నిరాదరణ చేయనేలా, చాలదాయి పూజ దేవి. నీ వాళ్ళు చూపులే నా ప్రాణము, నీ మందహాసమే నా జీవము. తపము జపము చేసి అలసి సొలసిపోతిని, ఇక కనికరించి ఈ బాధను బాపవేలా, చాలదాయి పూజ దేవి, చాలదాయి కొలువు దేవి. నీ అందెల గలగలలే ప్రణవానాదము, నీ కంకణ రవళియే ప్రణయ గీతము, నీ కటాక్ష వీక్షణమే నాకు మోక్షము. కరుణ చూపి దీనుని కావవేళ, చాలదాయి పూజ దేవి, చాలదాయి కొలువు దేవి.
నీవు లేని నిముషాలే యుగములాయనే, చెంత నుండి మాటలేని యోగమాయనే. వరము కోరి చెరలో చిక్కుబడి తినే, జాలిదలచి ముక్తి నొసగజాలమేలా. చాలదాయి పూజ దేవి, చాలదాయి కొలువు దేవి. నీ భక్తునింత నిరాదరణ చేయనేలా, చాలదాయి పూజ దేవి.
స్వామి స్వామి, నేను మీ శిష్యురాలిని. పువ్వులు నా మీద వేస్తున్నారు.
ఓహో, అలాగా, ఆశ్చర్యంగా ఉందే. శుభ సూచకం, దేవి అనుగ్రహించినది. నీకు త్వరలోనే కళ్యాణము కాగలదు. నీవు కోరిన వరుడే నీకు లభిస్తాడు. ఆ అదృష్టవంతుడెవరో తెలుసుకోవచ్చునా?
పోండి స్వామి.
కళ్యాణి, కళ్యాణి.
ఏయ్, ఏమిటది?
ఇక నువ్వెంత గుంజుకున్నా లాభం లేదు. చూడు, ఏరు తాకిచ్చాగా.
వేరే
ఆ చిన్నముని కునుకుతుంటేను నూక్కొచ్చా. ఇక నువ్వు నన్ను వలచాల్సిందే.
అయ్యో పాడుబుద్ధి, ఇది ఆయన పళ్ళు తోముకునే ఉత్తరైన వేర్రే.
ఆ పళ్ళు తోముకునే ఏరా? ఛీ, ఈసారి అసలేరే అడిగి తెత్తా.
అయ్యో పాపం.
సోహం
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 సోహం.
అంచెలంచెలు లేని మోక్షము చాలా కష్టమే భామిని.
కష్టమైనను ఇష్టమేనని కోరి నిలచితి చిన్నముని.
అంచెలంచెలు లేని మోక్షము చాలా కష్టమే భామిని.
కష్టమైనను ఇష్టమేనని కోరి నిలచితి చిన్నముని.
అయిన కుదురుగా ఎదుట కూర్చొని గాలి గట్టిగా పీల్చుమా.
స్వామి స్వామి,
ఏమి ఏమి?
నేను పీల్చిన గాలి నిలువక అకట మీపై విసిరనే, అకట మీపై విసిరనే.
అందుకే మరి అంచెలంచెలు లేని మోక్షము సహల కష్టమే భామిని.
కష్టమైనను ఇష్టమేనని కోరి నిలచితి చిన్నముని.
అయిన కన్నులు మూసి చూపును ముక్కు కొనపై నిలుపుమా.
స్వామి స్వామి,
ఈ మారేమి?
అచట నిలువక చూపునుంది, అయ్యో మీపై దూకెనే, అయ్యో మీపై దూకెనే.
అదే మరి అంచెలంచెలు లేని మోక్షము చాలా కష్టమే భామిని.
కష్టమైనను ఇష్టమేనని కోరి నిలచితి చిన్నముని.
స్వామి స్వామి, ఏమిటి?
మోక్షం మోక్షం నాకు వచ్చేసింది, నాకు వచ్చేసింది.